Abhyasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. దానశీలం పాఠ్యాంశంలో మొదటి పద్యం. బలిచక్రవర్తి వామనుడికి 3 అడుగుల నేల ఇస్తానని మాట ఇవ్వగానే రాక్షస గురువైన శుక్రాచార్యుడు ఇవ్వవద్దని వారిస్తున్నటువంటి సందర్భంలోనిది ఈ పద్యం. జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా తెలుసుకోండి. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిల్పు మీ కుబ్జుండు విశ్వంభురున్ దళతిన్ బోడు త్రివిక్రమస్ఫురణవాడే నిండు బ్రహ్మాండమున్ గలండే మాన్ పనుకండు నా పలుకులా కర్ణింపు కర్మంబులన్ వలదే దానముగీనమున్ పనుపు మా వర్ణిన్ వదాన్యోత్తమా. దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ రాక్షస కులాన్ని, రాజ్యాన్ని, తేజస్సుని నిలుపుకో. ఈ పొట్టివాడు వామనుడు, ఈయన విష్ణుమూర్తి రూపం. అంత తేలిగ్గా వెళ్ళడు. 3 అడుగులతో 3 లోకాల్ని ఆక్రమించే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. ఈ బ్రహ్మాండమంతా ఆక్రమిస్తాడు. ఇతడిని ఎవ్వరూ ఆపలేరు. నా మాట విను, అనవసరమైన దానం వద్దు. ఈ బ్రహ్మచారిని, ఈ వామనుణ్ణి ఇక్కడి నుంచి పంపించేయి అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తికి దానం ఇవ్వవద్దని వారిస్తూ చెప్తాడు. కానీ బలిచక్రవర్తి ఏమంటాడో వినండి. కారే రాజులు రాజ్యముల్గల్గవే గర్వోన్నతిన్ పొందరే వారేరి సిరిమూట కట్టుకొని పోవంజాలిరే భూమిపైన్ బేరైనంగలదే శిబి ప్రముఖులన్ ప్రీతిన్యశక్కాములైరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా అంటాడు. ఓ శుక్రాచార్య, ఎంతోమంది రాజులున్నారు, ఎన్నో రాజ్యాలున్నాయి. వారు అహంకారంతో గర్వంతో వెళ్ళిపోయారు. ఎవ్వరూ ఏ సంపదల్ని మూటగట్టుకొని పోలేకపోయారు. ఈ లోకంలో వాళ్ళ పేర్లు కూడా లేవు. కానీ శిబిచక్రవర్తి వంటి దాతలు కీర్తి శరీరంతో ఇంకా మిగిలి ఉన్నారు. కోరిన వారి కోరికల్ని వాళ్ళు ఇష్టంతో తీర్చారు. ఈ కాలంలో కూడా ఆ మహాదాతల్ని ఎవరూ మర్చిపోలేదు. కాబట్టి దానగుణం అనేది ఎంతో ముఖ్యమైనది. చేసిన దానానికి ఆ దాతకు ఎప్పటికీ పేరుంటుంది. కాబట్టి నన్ను వారించవద్దు, నేను మాట నిలబెట్టుకుంటాను. దానం ఎవరడిగినా సరే నేను ఆ దానం ఇవ్వాల్సిందే అని కరాఖండిగా శుక్రాచార్యుడికి చెబుతాడు బలిచక్రవర్తి. అందరూ నేర్చుకోండి, నేర్పించండి. ఓం శ్రీ సరస్వత్యై నమః.